హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ మాకు కార్తీక దీపం అనమాట. అందరికీ కార్తీక దీపం, వైష్ణవులందరికీ కూడా ఇవాళ కార్తీక దీపం శుభాకాంక్షలు. మా ఇంట్లో అయితే ఇంటి నిండా దీపాలు వెలిగించి చక్కగా ఇంటినైతే దీపాలతో నింపేసాం, దీపం వెలుగులతో. తర్వాత స్వామివారికి బెల్లంతో చేసిన నివేదనలు, శనగుంటలు, పల్లీలుంటలు, బొరుగులుంటలు ఇవన్నీ సమర్పించేసి మొక్కున్నామన్నమాట. ఎందుకు ఈ కార్తీక మాసంలో దీపాలని ఇలా వెలిగించి దేవుడికి ఇలా సమర్పించాలి అంటే, ఈ కార్తీక మాసంలో మహాశివుడు సాక్షాత్తు బ్రహ్మకు ఆ మహావిష్ణువుకైతే ఒక జ్యోతి రూపంలో గుండ్రటి ఆకారంలో వెలుగుగా అయితే దర్శనమిచ్చారు. అప్పటి నుంచి ఇది మన భూలోక వాసులకు ఆనవాయితీగా మారిందనమాట. అంటే కార్తీక మాసంలో దీపాలు వెలిగించి దీపదానాలు చేయడం, కార్తీక వనభోజనం చేయడము, ఇవన్నీ కూడా ఒక ఆనవాయితీగా మారిందనమాట. గత నెల అంటే పోయిన నెలలో అయితే తెలుగు వాళ్ళకంతా కూడా కార్తీక పౌర్ణమి అయిపోయింది. ఈ నెల మాకు తమిళ సంప్రదాయ ప్రకారం ఇవాళ మాకు కార్తీక పౌర్ణమి అనమాట. ఇవాళ అయితే ఇలా అయితే జరుపుకున్నాం. రేపటి రోజు మళ్ళీ కూడా కుప్ప కార్తీ అనేది రెండో విధిగా జరుపుకుంటాం అనమాట. అంటే ఇంటి పెరడు భాగము, బాత్రూమ్స్ ఇవన్నీ ఉంటాయి కదా, అటువంటి భాగంలో కుప్పేరులోనే ఉంది కదా కుప్ప కార్తీ అని. ఇలా అయితే కుప్ప తోటలో ఇలాంటి చోట్లంతా దీపాలు పెట్టి స్వామివారిని కొనియాడతామన్నమాట. ఈ కార్తీక మాసంలో శివకేశవులకి మనము ఎంత దీపం వెలిగించి ఎంతగా నివేదన వాళ్ళు కొలుస్తామో వాళ్ళ ఆశీర్వాదం మనపై ఎప్పుడు నిండుగా ఉంటుంది. అందరికీ కూడా శివకేశవుల ఆశీర్వాదం పరిపూర్ణంగా ఉండాలని కోరుకుంటున్నాను. ప్రతి ఒక్కరూ కూడా శివకేశవులను తలుచుకుంటూ దీపారాధన చేస్తూ అందరికీ కార్తీక మాసంలో వీలైతే మీ వల్ల ఏమైనా దానం అయితే చేయండి. ఏదో వస్త్రదానం కానీ అన్నదానం కానీ అందరినీ స్వామి చల్లగా చూస్తారు. ఓకేనా ఫ్రెండ్స్?